ఓయ్ నేస్తమా, మీరు చూసేది ఆర్ఆర్ ఇన్నోవేటివ్స్. ఆర్ఆర్ ఇన్నోవేటివ్స్కి స్వాగతం. నేను మీ Ravali. ఈరోజు మనం 7 శనివారాల వ్రతం ఏ విధంగా చేయాలని తెలుసుకుందాం. పూజ చేసే రోజు వేకుజామునే లేచి ఇల్లు శుభ్రం చేసుకుని వాకిలి ముందు ముగ్గు వేసుకుని, ముందుగా పూజ చేసే చోట పద్మం వేసుకుని, పూజాపీటకు పసుపు రాసుకుని పద్మం వేసుకుని దానిపైన కొత్త వస్త్రాన్ని వేసి పూజాపీట రెడీ చేసుకోవాలి. కలసాన్ని రెడీ చేసుకుని ఉంచుకోవాలి. దాని తర్వాత మనము పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామిని ఫోటోని ఉంచి వెంకటేశ్వర స్వామికి కుడివైపున కలసం వచ్చేలా ఉంచుకోవాలి. మనం ముందుగానే రెడీ చేసుకున్న తులసి మాల అండ్ యాలకుల మాల పూలతో వెంకటేశ్వర స్వామిని అలంకరించుకోవాలి. పూజకి పిండి దీపాలు రెడీ చేసుకుని అందులో ఒత్తులు వేసుకుని ఆవు నెయ్యి రెడీగా ఉంచుకోవాలి. దాని తర్వాత పసుపు గణపతిని రెడీ చేయాలి. పూజకి ముడుపు కట్టడానికి పసుపు వస్త్రాన్ని తీసుకొని అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, 3 గుప్పెళ్ళు బియ్యం, ఎండు ఖర్జూరం, వక్క, పచ్చకర్పూరం, కానుక, చిల్లర వేసుకుని ముడుపు కట్టాలి. ఫస్ట్ వారం కట్టాలి. తాంబూలం రెడీ చేసి ఉంచుకోవాలి. ఆ తాంబూలాన్ని వెంకటేశ్వర స్వామి వద్ద ఉంచుకుని పసుపు గణపతి దగ్గర బెల్లం వేసుకుని 7 దీపాలను అమర్చుకుని దీపం వెలిగించుకుని కుంకుమ బొట్లు పెట్టి దాని తర్వాత పూజ కథ స్టార్ట్ చేయాలి. దాని తర్వాత కథ ప్రారంభించిన తర్వాత ప్రసాదాలు వరుసగా ఒకదాని తర్వాత ఒకటి నైవేద్యంగా సమర్పించుకోవాలి. సలివిడి, పంచామృతం, నువ్వులుండలు 7 కంపల్సరీ ఉండాలి. 7 అరటిపళ్ళు లేదా ఏదైనా 7 పండ్లు పెట్టుకోవచ్చు. దాని తర్వాత పూజా కథ ప్రారంభించాలి. లాస్ట్ను కొబ్బరికాయ కొట్టుకుని హారతిచ్చుకుని పూజ కంప్లీట్ చేయాలి. Thank you for watching. Like, share and subscribe.